యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండల కేంద్రంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు మార్నింగ్ వాక్ చేసి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు తెలుసుకొని చీపురు పట్టి ఊడ్చి డ్రైనేజీ తీశారు. మండల కేంద్రంలోని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పురోగతి ఎక్కడి వరకు వచ్చిందో తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రమేష్, అయితే నీ గృహప్రవేశం రోజు నాకు షర్ట్ కుట్టియాలి.
సార్ ఇట్లా గుర్తు మర్చిపోయింది.
రైట్ రైట్, బాగానే గుర్తుపెట్టుకో తల్లి. ఎట్లుంది సొంత ఇల్లు?
మంచిగా అనుకున్నాం కదా సార్,
అనుకున్నావా ఇల్లు కడతా అనుకున్నావా? ఎన్నేళ్ళ ఇల్లు కడదామని కళ?
మీరు వచ్చినాక కడదామని అనుకున్నాం.
అంతేనా?
అయింది.
బీస్పీడ్ బిల్ ఏమైనా వచ్చిందా?
ఏం రాదు సార్.
మనకు ఫోటో క్యాప్చర్ చేసుకోపోయారు, ఫోటో తీసుకుపోయారా? నువ్వు సంఘంలో ఉన్నావా?
ఉన్నా, మా కోడలు ఉంది,
ఉన్నావా సంఘంలో? అంటే నీ పేరు వచ్చింది, నీ పేరు వచ్చిందా?
అత్తమ్మ.
Right, okay. ఏం పేరు నీ పేరు? వేముల కవిత. సంఘబంధంలో కూడా మనిషి 1,00,000 రూపాయలు ఇప్పిస్తున్నాం. ఎందుకంటే బీస్పీడ్ వరకు పెట్టుబడి కింద అని చెప్పి బిల్లు పడ్డప్పుడల్లా 20,000 20,000 కట్ అవుతాయి. ఒకసారి కట్టాల్సిన అవసరం లేదు, బిల్లు వచ్చినప్పుడు కట్ అవుతాయి. ఆ సంఘంలో 1,00,000 రూపాయలు తీసుకో తొందరగా. అమ్మ భాస్కరం అయితే నీళ్ళు మనకు ఏం పెద్ద
వరమట్లు ఆంజనేయులు బాలమల్లి ఇలా పెద్ద ఆంజనేయులు గౌర ఇంటి దిక్కు,
దా ఇల్లు బిల్ది.
తీసుకోపోయి నేను తీసుకోపోయి
ఓ పెద్దనే కడుతుండగా
గౌర ఇంటి దిక్కు
పొడుగులు ఉన్నా సార్.
పొడుగు నాది.
ఏడ
ఎడల్పు
అదేం కూడా కోట కూడానా?
అది మనకు అటు దర్వాజా వస్తే టెంపుల్ ఉంది.
అది కోట. ఈసారి అనుకో మీరు నాకు ఇల్లు మొత్తం కూలిపోయింది.
కళ నెరవేరిందిగా, ఇందిరమ్మ ఇల్లు కళ నెరవేరింది.
అటే అటే
ఓకే, మీ వాళ్ళు సంఘంలో ఉండరా?
ఉన్నారు సార్.
సంఘంలో కూడా మనిషి 1,00,000 రూపాయలు ఇవ్వమని చెప్పినాం.
సరే సార్,
పెట్టుబడి కింద సంఘంలో తీసుకో.
సరే సార్,
అవి అప్పుడు 20 అప్పుడు 20 బిల్లు పడ్డప్పుడు కట్ అవుతాయి.
సరే సార్,
తొందరగా కంప్లీట్ చేయి, దసరా వరకు గృహప్రవేశం చేయాలి.
సరే సార్,
ఎందుకంటే మనం ఇచ్చి కాదు, ఏదో ఇచ్చిన పేరుకు మళ్ళీ 5 ఏళ్ళు కట్టుడు కాదు. తొందరగా 3 నెలలు కంప్లీట్ చేయాలి, గృహప్రవేశం చేయాలి.
సరే సార్,
రేవంత్ రెడ్డి గారి కళ అదే, పేదోళ్ళకు సొంత ఇల్లు కళ నెరవేరాలి.
అదే సార్. సరే
ఆడు 10 ఏళ్ళు ఇల్లు ఇస్తున్నాడు, ఇల్లు ఇస్తాడు, ఇచ్చిండా పోయిన గవర్నమెంట్?
ఇవ్వలే సార్, ఇవ్వలే,
ఇందిరా మిల్లు 70 ఏళ్ళు మేము వస్తే డబుల్ బెడ్రూమ్ అన్నాడు.
ఇవ్వలే సార్.
ఎవరికి ఇచ్చిండు?
ఎవరు మాకైతే రాలేదు సార్.
అందుకే మన ఇందిరమ్మ రాజ్యంలో మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి.
రాజపేటలో కూడా ఎవరికి రాలేదు ఇక్కడ.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? రాయపేట ఎన్ని వచ్చినాయి? 40 ఏళ్ళు వచ్చినాడు కదా, అందరు కట్టుకుంటారుగా.
మంచిగా అనిపిస్తుంది సార్, అందరు కట్టుకుంటారు.
తొందరగా తక్కువ ఇస్తురా రేటు, గవర్నమెంట్ రేటుకి ఇస్తురా?
అంటే మనం చెప్తే తక్కువ చేసి ఇస్తారు, 5-10 రూపాయలు అంతే, పెద్దగా లేదు,
అంటే గవర్నమెంట్ బా పెద్ద రా, వాళ్ళని ఎక్కువ తక్కువ తీస్తే కూడా వాళ్ళని ఇబ్బంది, వాళ్ళ మీద అర్జీకి ఇసుక కూడా మనం గవర్నమెంట్ నిర్ణయించిన రేటుకి ఇవ్వాలి.
తక్కువ చేస్తారు.
ఇసుక దొరుకుతుందా మీకు? ఇసుక దొరుకుతుందా?
రేణుకుంట నుంచి రావాలి మా హెడ్ క్వార్టర్కు.
ఓకే.
నేనే చూసుకున్నాను, ఇంకా డబ్బులు ఇవ్వాలి ఆయన.
అంటే రేణుకుంట నుంచి ఇక్కడికి వస్తే 2000, వెంకటాపురం నుంచి వస్తే 2500, నంది నుంచి వస్తే 2500 అట్లా.
10 2000 2500 వాజిబ్ ధర. ఒట్టి వచ్చినా పోయినామంటే 30 40కి 34 స్టార్ట్ చాలా గ్రేటు.
3 రోజులకు ఒకసారి 34 6 కూడా ఏంటంటే ఒక అతను చనిపోయిన ఒక ఆశ.
నువ్వు ఆ 4 కంప్లీట్ చేస్తే తెలంగాణ నువ్వే నెంబర్ 1 అవుతావు. మహేంద్ర అన్నిటాలు బాగానే ఉండు.
మీరున్నాక
మీ అదృష్టం ఏందా ఇటు మీ ఎస్ఐ బాగుండు, మీ మల్లపాటి బాగుండు, గట్టిగా చేస్తారు.
ఏం పేరు? బాగా.
మా నాయనకు దత్తత ఇచ్చింది కదా, పైసలు మస్తు ఉండే వాస్తవానికి కుండలల్లో అన్ని 5 రూపాయలు.